అనంతపురం, ప్రకాశం జిల్లాలో ఉంది. అన్నీ ఉండి కూడా ఈ జిల్లాలో వచ్చేసి స్టీల్ ప్లాంట్ నిర్మాణం కాలేదు. ఇది రెడ్డెచ్చి మొదలు పెట్టుకునే పరిస్థితిలో ఉంది. ఇది మొట్టమొదట రెండు వేల ఏడులో రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జమ్మలమడుగు మండలంలో పి బొమ్మేపల్లి ఆ పరిసర ప్రాంతాల్లో దీనికి ముందు శంకుస్థాపన చేయడం జరిగింది. కొంతవరకు వర్క్ జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఉండి ఉంటే ఈ పాటికి ఇది పూర్తి అయిపోయింది. వివిధ కారణాల వల్ల అది వచ్చేసి పక్కన పడిపోయింది. దాని తర్వాత రాష్ట్ర విభజన సందర్భంగా రెండు వేల పద్నాలుగులో సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి నేతృత్వంలో కడప జిల్లాలో శైలాధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ నిర్మించాలి అని ఆరు నెలల లోపల, విభజన జరిగిన ఆరు నెలల లోపల స్టీల్ ప్లాంట్ యొక్క నిర్మాణానికి తగిన డెసిషన్ తీసుకోవాలని విభజన చట్టంలో పదమూడవ షెడ్యూల్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ పార్టీకి కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఎప్పుడో నిర్మాణం అయి ఉండేది. ఈ జిల్లాలో కానీ రాయలసీమలో కానీ ఒక్క ఐఐటి, ఒక్క ఐటీఐ కానీ, ఒక్క పాలిటెక్నిక్ కానీ, ఒక్క ఇంజనీరింగ్ విద్యార్థి కూడా నిరుద్యోగిగా ఉండేవాడు కాదు. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీ అధికారంలోకి రావడంతో ఇది అధికారానికి నోచుకోలేదు. ఇప్పుడు బీజేపీ వచ్చేసి ఇది సాంకేతికంగా, ఆర్థికంగా ఇది ఫీజిబుల్ కాదని చెప్పేసి భారత పార్లమెంటుకు కేంద్ర ప్రభుత్వం లిఖితపూర్వక సమాధానం ఇచ్చింది. ఇక్కడ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు మేము ప్రైవేట్ రంగంలో నిర్మిస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికి రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు మైలవరం మండలం కంబాలదిన్నెలో శంకుస్థాపన చేశారు. ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలేదు. ఆ పార్టీ కాలగర్భ ఆ ప్రభుత్వం కాలగర్భంలో కలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ప్రాంతానికి వచ్చి శంకుస్థాపన చేసి ఏమన్నారు? మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తాం, పదహైదు వేల కోట్లు ఖర్చు పెడతాం, ఇరవై ఐదు వేల మందికి వచ్చేసి ఉద్యోగాలు కల్పిస్తాం, ఇది నా మాట అని చెప్పేసి పబ్లిక్గా బహిరంగ సభలో చెప్పడం జరిగింది. కానీ ఒక అడుగు కూడా ముందు పోలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఇదే ప్లేస్లో మళ్ళీ శంకుస్థాపన చేశారు. ఇది ఎలా ఉందంటే చెయ్యాలి చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అన్నట్లుంది. ఆ విధంగా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన స్పెషలిస్ట్ అయిపోయినాడు, అంతే తప్ప ఒక అడుగు ముందుకు పోలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో షర్మిలమ్మ గారు ఇక్కడ రావడం జరిగింది. ఇది పూర్తి కావాలంటే ఒకటే పరిష్కారం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్ప కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ పూర్తి కాదు. కాబట్టి కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే హస్తం గుర్తు మీద ఓటు వేయాలి. ఇప్పుడు షర్మిలమ్మ గారు మాట్లాడతారు.
అన్న రీతిలోనే ఉంది ఇది. ఇదేమిటండి, జోక్ అయిపోయిందా? రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఈ పాటికి ఎప్పుడో పూర్తయిపోవును ఈ ప్రాజెక్ట్. పదహైదు సంవత్సరాలు అయింది, ఒక్క మనిషి చనిపోయి పదహైదు సంవత్సరాలు అయింది. అందుకు గాను ఈ రోజు వరకు కూడా ఇటుక మీద ఇటుక పెట్టలేదు ఇక్కడ.
లక్ష ఉద్యోగాలు రాలేదు ఇక్కడ. మరి ఈ ప్రజలంతా, ఈ బిడ్డలంతా ఎక్కడికి బతకాలి, ఎలా బతకాలి? వలసలు పోతున్నారు. ఇప్పటికీ కూడా ఇది కరువు ప్రాంతంగానే ఉంది. ఒక్క బొట్టు నీళ్ళు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చేసిన పని తప్ప. మరి ఇలాంటి పరిస్థితిలో మరి ప్రజలు ఎలా బతకాలి? రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేయాలి. మళ్ళీ చెప్తున్నాం, ఈరోజు ఇక్కడికి వచ్చాము అంటే కేవలం ఈ వైఫల్యాలు ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఈ స్టీల్ ప్లాంట్ని ఎంతగా విస్మరి విస్మరించారు, బీజేపీ పార్టీ మనకు ఎంత మోసం చేసిందో హైలైట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది.
మైక్ పెట్టుకోమను బాబాను. లోకేష్ మైక్ పెట్టుకో. పైకి పైకి. ఓకే, హెడ్సెట్ ఏమైందిరా?
దయచేసి ప్రజలందరికీ కూడా చేతులు జోడించి మనవి చేసుకుంటున్నాం. ఇక్కడ
జగదీష్
అంగట్లో అన్ని అంగట్లో అన్నీ ఉన్న
మాట్లాడే
అల్లుని నోట్లో శని ఉంది అన్నట్లుంది కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ పరిస్థితి, నిరుద్యోగుల పరిస్థితి. ఇక్కడ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి కావాల్సిన అన్ని హంగులు ఉన్నాయి. భూమికి సంబంధించి భూమి ఉంది, నీటికి సంబంధించి
జమ్మలమడుగులో
అది లోకి అలా పట్టురా.
ఉక్కు ఫ్యాక్టరీ స్టీల్ ప్లాంటు సందర్శించడం జరిగింది. మీ అందరూ చూస్తున్నారు ఎంత అద్భుతంగా ఓ స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఏర్పాటయ్యిందో, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారో చూపించండి ఒకసారి అద్భుతంగా ఉన్న స్టీల్ ప్లాంట్ని. ఎంత అద్భుతంగా ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరిగిందో, ఎన్ని వేల కోట్లు పెట్టి కట్టిన ఈ స్టీల్ ప్లాంటు ఎంత అద్భుతంగా నిర్మాణం జరిగిందో, ఎంతమందికి ఉద్యోగాలు, దాదాపు లక్ష మందికి ఉద్యోగాలు ఇస్తున్న స్టీల్ ప్లాంట్.
నన్ను ఏంటన్నా నువ్వు అరే నాని ఒకసారి నా దగ్గరికి రా నాని.
ఇప్పటికీ ఇది నిజం అయ్యుండు రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికే ఉండు. కానీ దురదృష్టవశాత్తు రాజశేఖర్ రెడ్డి గారు వెళ్ళిపోయారు.
ఏమన్నా చూడు.
ఇప్పటికీ కళ్ళు మూసుకుంటే స్టీల్ ప్లాంట్ కనిపిస్తుంది తప్ప కళ్ళు తెరిస్తే మాత్రం శూన్యం, కళ్ళు తెరిస్తే మాత్రం శూన్యం. స్టీల్ ప్లాంట్ లేదు, పెట్టుబడి లేదు, ఉద్యోగాలు అంతకంటే లేవు. ఎడారి ప్రాంతం జమ్మలమడుగు ఎడారిగానే మిగిలిపోయింది. ఈ పాపం ఎవరిది అని ప్రశ్నిస్తున్నాం. ఒక పక్క పాలక పక్షం వైసీపీ, ఒక పక్క ప్రతిపక్షం చంద్రబాబు గారు, ఇద్దరూ సమాధానం చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఎప్పుడో పూర్తవ్వాల్సిన ప్రాజెక్టు విభజన సమయంలో కాంగ్రెస్ పార్టీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కింద కడప స్టీల్ ఫ్యాక్టరీని చేర్చడం జరిగింది. పోనీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చున్నా ఈ ప్రాజెక్టు పూర్తయిపోయేది. దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు.
ఓకే
అక్కడ బీజేపీ పార్టీ వచ్చింది, ఇక్కడ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు.
నా యూట్యూబ్ మైక్ ఆడే ఆడే
తీరా చూస్తే బీజేపీ పార్టీ ఏమో పది సంవత్సరాలు ఇస్తాము స్పెషల్ స్టేటస్ అని చెప్పి అది మోసం చేశారు.
చూడు ఫ్రేమ్ లేక రాకుండా ఎందుకు అడుగుతారు? నా ఈడే మైక్
పోలవరం అని మోసం చేశారు, రాజధాని అని మోసం చేశారు. అటు నార్త్ ఇటు రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ అని మోసం చేశారు. ఆఖరికి ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ కూడా మోసం చేశారు. ఇంత మోసం చేసినా కూడా చంద్రబాబు గారు అప్పటి ముఖ్యమంత్రిగా ఇక్కడికి రావడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఆ తర్వాత పూర్తిగా దీన్ని విస్మరించారు. ఒక్క ఇటుకే కూడా, ఇటుకే మీద ఇటుకే కూడా ఇక్కడ పెట్టలేదు. ఆ తర్వాత ఇప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి గత ఐదు సంవత్సరాలలో రెండు సార్లు వచ్చారు. రెండు సార్లు ఒకసారి వచ్చారు, శంకుస్థాపన చేశారు. మళ్ళీ సంవత్సరాలు గడిచింది, ఒక ఇటుక మీద ఇటుక కూడా పెట్టలేదు. మళ్ళీ వచ్చారు, మళ్ళీ భూమి పూజ చేశారు. మళ్ళీ చూద్దామా అంటే ఏమీ లేదు, శూన్యం. నిజంగానే ఇది.